అరే, అందరి పంటలు ఒకే మాదిరిగానే ఉంటున్నాయి. కానీ ఈ వెంకన్న పంటేంట్రా ఆరోగ్యంగా పచ్చగా ఉంటుంది?
అదిగో వస్తున్నాడుగా, వెంటనే అడిగి తెలుసుకుందాం.
వెంకన్న, నీ పంట ఇంత ఆరోగ్యంగా ఉండడానికి రహస్యమేమిటి?
ఓసి అదే, సుదర్శన్ ఫామ్ కెమికల్స్ కంపెనీ వారి sumidone అనే కొత్త ఉత్పాదనను వాడాను. ఇది 3 మందుల కలయికతో తయారు చేయబడిన ఒక కొత్త ఉత్పాదన sumidone. sumidone పంట ఆరోగ్యం మరియు దిగుబడి విషయంలో అత్యంత ప్రభావితమైనది. sumidone వరి పంట యొక్క నాగసించు అతి ప్రమాదకరమైన సుడిగామాను నివారించి, అలాగే అగ్గి తెగులుని నివారించి మరియు పంట యొక్క దిగుబడులను పెంచుతుంది.
ఇది సుడిదోమని ఎలా నివారిస్తుంది?
దీని ప్రభావం వల్ల సుడిదోమ ఆహారాన్ని తీసుకోలేదు. పునరుత్పాదకత కోల్పోవడం వల్ల సుడిదోమ సత్వరమే నశిస్తుంది.
సుమిడాన్లో ఇంకా ఏమైనా విశిష్టతలున్నాయా?
సుమిడాన్ని వరి నాటిన 45 నుండి 55 రోజుల మధ్యలో ఎకరానికి 150 గ్రాములు వాడటం వలన పంట యొక్క పోటాకును చివరి వరకు బలంగా ఉంచి పంట యొక్క నాణ్యతను బంగారు వర్ణంతో కూడిన దిగుబడిని పెంచడమే కాకుండా మిల్లింగ్లో నూక శాతాన్ని తగ్గిస్తుంది.
చాలా thanks Venkanna. నాతో పాటు మన ఊరి రైతులందరితో ఈ సుమిడాన్ని వాడిస్తాను.
సుదర్శన్ ఫామ్ కెమికల్స్ కంపెనీ వారి sumidone అనే కొత్త ఉత్పాదనను వాడాను. ఇది 3 మందుల కలయికతో తయారు చేయబడిన ఒక కొత్త ఉత్పాదన sumidone.